ఈ ఎపిసోడ్లో మనం సాయిబాబాకు ఒక గొప్ప భక్తుడిగా మారినటువంటి ఒక క్రైస్తవ కానిస్టేబుల్ శ్రీ చక్రనారాయణ గారి అద్భుత ప్రయాణాన్ని తెలుసుకుందాం. ఈ విషయాన్ని మనం శ్రీమతి పవని నిర్మల ప్రభావతి గారు రచించినటువంటి శ్రీ షిరిడి సాయినాథ్ భాగవతం అనే పవిత్ర పుస్తకంలోని ఆరో అధ్యాయంలో చూడొచ్చు. ఓం సాయిరామ్. షిరిడి సాయిబాబా సత్సంగ్కి స్వాగతం. బాబా తన భక్తుల నుండి స్వీకరించిన దక్షిణ కొన్నిసార్లు వెయ్యి రూపాయలు కూడా ఉండేది. ఈ విషయం తెలుసుకున్న బ్రిటిష్ ప్రభుత్వం బాబాను అనుమానించి ఆ డబ్బును తమ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసే ఉద్యమాలకు ఆర్థిక సహాయం చేయడానికి ఉపయోగిస్తున్నారని అనుకొని బాబాపై దర్యాప్తు చేయడానికి చక్రనారాయణ్ అని పిలువబడే ఒక క్రైస్తవ కానిస్టేబుల్ని నియమిస్తారు. బాబా కార్యకలాపాలను నిశితంగా దగ్గరగా పర్యవేక్షించి ఆయన బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేక పనులు చేస్తున్నారని తెలియజేసేటువంటి ఆధారాలను సేకరించమని చెప్తారు. చక్రనారాయణ్ బాబా అంటే అయిష్టంతో ఉండేవాడు. ఇదే అవకాశం అనుకుని తన లక్ష్యాన్ని పూర్తి చేయాలని నిశ్చయించుకొని చక్రనారాయణ్ మారువేషంలో షిరిడీకి వస్తాడు. బాబాను చాలా దగ్గరగా గమనించడం మొదలు పెడతాడు. ఎవరెవరు వచ్చి బాబాను కలుస్తున్నారు, ఎవరెవరు బాబాకు ఎంత దక్షిణ ఇస్తున్నారు, బాబా తిరిగి ఎవరెవరికి ఎంత ఇస్తున్నారో తెలుసుకుంటాడు. అంతేకాకుండా బాబా తన వద్దకు వచ్చే భక్తులను ఎలా చూస్తున్నారో, తన ఆశీర్వాదాలను ఎలా అందిస్తున్నారో కూడా తెలుసుకుంటాడు. తెలుసుకున్న చక్రనారాయణ్ ఒక్కసారిగా కదిలిపోతాడు. బాబా తన కోసం ఒక్క పైసా కూడా ఉంచుకోకుండా దక్షిణగా తీసుకున్న డబ్బును పేదలకు, అవసరం ఉన్న ఇతర భక్తులకు పంచిపెట్టేవారని, ఆ రోజు అంతానికి బాబా తిరిగి మళ్ళీ ఒక ఫకీరులా మిగిలిపోయేవారని తెలుసుకుంటాడు. బాబా తిరిగి మరునాడు భిక్షాటనకు వెళ్ళేవారు. అలా తెచ్చిన ఆహారాన్ని మొత్తాన్ని కలిపి భక్తులకు ప్రసాదంగా పెట్టేవారని తెలుసుకుంటాడు చక్రనారాయణ. బాబా తన వద్దకు వచ్చిన ప్రతి ఒక్కరిని కుల మతాల భేదం లేకుండా, పేద ధనిక తారతమ్యం చూపించకుండా ఒకేలా దయతో కరుణతో చూసేవారని, అందరి పట్ల ప్రేమభావంతో వ్యవహరించేవారని తెలుసుకుంటాడు. బాబా ఒక్క మనుషులనే కాకుండా సకల జీవజంతువులను, మొక్కలను సహితం అంతే ప్రేమభావంతో చూసేవారని తెలుసుకుంటాడు చక్రనారాయణ. ఇవన్నీ బాబాని చాలా దగ్గరలో గమనించిన చక్రనారాయణ హృదయం మారటం మొదలవుతుంది. చక్రనారాయణ తనని తనే ప్రశ్నించుకుంటాడు, ఇంత స్వచ్ఛమైన నిస్వార్థ జీవిని ఎవరైనా ఎలా అనుమానించగలరు అని అనుకుంటాడు. పశ్చాత్తాపం చెంది తనకు కలిగిన సాక్షాత్కారానికి చక్రనారాయణ బాబా పాదాలపై పడి క్షమాపణ కోరుతూ చాలా విలపిస్తాడు. బాబాను సర్వోన్నత గురువుగా, మానవాళికి రక్షకుడుగా అంగీకరిస్తాడు. బాబా ప్రేమభావంతో అతని పైకి లేపుతూ అంటారు, ఏడవకు నాయనా, నువ్వు ఏ తప్పు చేయలేదు. నువ్వు నిజాయితీగా నీ కర్తవ్యాన్ని నిర్వర్తించావు. దీనిలో నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. నువ్వు ఏదైతే చూశావో వెళ్ళి అదే బ్రిటిష్ ప్రభుత్వానికి చెప్పు, నిజమే తెలియజేయి అని చెప్పి చక్రనారాయణ్ణి ఓదారుస్తారు బాబా. ఈ విషయం చెప్పి బాబా చక్రనారాయణకు సత్యం అంటే నిజం గురించి ఒక మంచి బోధననిస్తారు. బాబా అంటారు, ఈ విశ్వం మొత్తం సత్యం ద్వారానే స్థిరపడిందని, అసలు చక్రనారాయణ్ అనే పేరు లోతైన అర్థాన్ని కలిగి ఉందని, చక్ర సుదర్శన చక్రాన్ని సూచిస్తుంది, ఇంకా నారాయణ్ విష్ణుని సూచిస్తుందని తెలియజేస్తారు బాబా. భగవంతుడు జాతి, కుల, మత లేదా ప్రాంతానికి అతీతుడని చెప్తారు బాబా. నిజమైన సద్గురువు ఎల్లప్పుడూ నీతిని, సత్యాన్ని సమర్థిస్తారని, సద్గురువులు ఎప్పుడైనా పక్షపాతంతో లేదా అవినీతి పరులుగా ఉంటే ప్రపంచం కూలిపోతుందని సత్యానికి ఉన్న విశేషతను చక్రనారాయణకు చాలా చక్కగా వివరించి చెప్తారు బాబా. బాబా వారి ఇంతటి దైవిక మాటలు విన్న చక్రనారాయణ ఒక ఉన్నత ఆధ్యాత్మిక రాజ్యంలోకి తను తీసుకువెళ్ళబడినట్లుగా భావిస్తాడు. బాబాపై అతని విశ్వాసం దృఢపడుతుంది. ఆ క్షణం నుండి అతను బాబాకు అంకిత భావంతో ఒక గొప్ప అనుచరుడవుతాడు. భక్తిభావంతో తుళ్ళి వస్తున్న కన్నీళ్లతో బాబా గురించి, వారి లీలల గురించి తన స్నేహితులకు తెలియజేస్తూ ఉంటాడు చక్రనారాయణ. బాబా తరచుగా పాడేటువంటి సంత్ కబీర్దాస్ గారి ఒక కీర్తనను గుర్తు చేసుకుంటూ ఆ కీర్తనను తన స్నేహితులకు తెలియజేస్తాడు. ఆ కీర్తన ఇలా ఉంటుంది. సత్ గురుసమకో హైసగా సాధు సమకే దాత్, హరిసమానుకో హితూ హై హరిజన్ సమకో జాత్. ఈ కీర్తన అర్థాన్ని ఇలా వివరిస్తాడు చక్రనారాయణ తన స్నేహితులకి. సద్గురువును మించిన సఖులు ఎవరుంటారు? ఎవరూ ఉండరు. నిజమైన సాధు సత్పురుషుని కంటే దాతలు ఎవరుంటారు? ఎవరూ ఉండరు. హరి విష్ణువు భగవంతుడిని మించిన హితైషి ఎవరుంటారు? ఎవరూ ఉండరు. హరిజనుడని హరిభక్తుడు అని అర్థం. మించిన జాతి, మతం, కులం ఏముంటుంది? ఏమీ ఉండదు. ఇలా అని చక్రనారాయణ్ బాబా పాడేటువంటి సంత్ కబీర్దాస్ గారి కీర్తనను చాలా చక్కగా వివరించి తన స్నేహితులకు చెప్తాడు. బ్రిటిష్ ప్రభుత్వ సూచనల ఆధారంగా తను కూడా బాబాను అనుమానించానని, కానీ చివరికి షిరిడీకి వచ్చి అన్నిటికంటే అతీతమైన దైవిక ఇంకా గొప్ప వ్యక్తి సాయిబాబాను చూశానని, కలిశానని చాలా సంతోషంతో బాబా పట్ల తన భక్తిభావాన్ని వ్యక్తపరుస్తూ తన స్నేహితులతో అంటారు చక్రనారాయణ గారు. బాబా వారి బోధనలను తెలుసుకొని వారు అనుమతి తీసుకొని సంతృప్తికరమైన హృదయంతో చక్రనారాయణ గారు తిరిగి వెళ్తారు. ఈ సంఘటన బాబా వారి కార్యకలాపాలు, వారి బోధనలు అన్ని అడ్డంకులను అధిగమిస్తాయని మనకి తెలియజేస్తుంది. సత్యం, ప్రేమతత్వం ఇంకా నిస్వార్థాన్ని మూర్తీభవించినటువంటి బాబా తనను వెతుక్కుంటూ వచ్చిన వారందరికీ మార్గనిర్దేశం చేస్తారని తెలుస్తుంది. బాబా మనకు తెలియజేసినటువంటి జ్ఞానాన్ని తెలుసుకుందాం. ధర్మబద్ధంగా వారు చూపించిన మార్గంలో నడుద్దాం. వారి దైవిక కృపను ఎల్లప్పుడూ పొందుదాం. వచ్చే ఎపిసోడ్లో బాబా వారి మరొక అద్భుత ఆశీర్వాద మహిమతో కలుద్దాం. ఓం సాయిరామ్.